Hello friends, welcome to నా స్టైల్ వంటకాలు. ఇవాల్టి రెసిపీలో వచ్చేసి హెల్తీగా laddu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. పిల్లలకి ఇలా రోజు రెండు ఇచ్చేస్తే మనకి పిల్లలు కూడా చాలా పుష్టిగా బలంగా తయారవుతారు. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టేసుకొని దాంట్లోకి ఒక కప్పు పల్లీలను యాడ్ చేసుకొని ఈ విధంగా వేయించేసుకోవాలి. బాగా దోరగా వేయించేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని సపరేట్గా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. తర్వాత అదే కడాయిలోకి అవిసె గింజలు ఒక కప్పు వరకు వేసుకొని దీన్ని కూడా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా వేయించేసుకోవాలి. ఇవి ఎంత బాగా వేగితే మనకి టేస్ట్ అనేది అంత బాగా వస్తుంది. ఇప్పుడు ఇలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు వరకు నువ్వులను యాడ్ చేసుకొని నువ్వులను కూడా బాగా వేయించేసుకోవాలి. ఈ రెండు ఈ విధంగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు వీటిని కూడా సపరేట్గా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇవన్నీ చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి వీటిని యాడ్ చేసుకోవాలి. ముందుగా అవిసె గింజలు అదేవిధంగా నువ్వులను యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా పౌడర్ లాగా అయిన తర్వాత దీన్ని సపరేట్ ఒక బౌల్లో వేసేసుకొని నెక్స్ట్ వచ్చేసి పల్లీలను యాడ్ చేసుకోవాలి. దీంట్లోకే ఫ్లేవర్ కోసం ఒక 2-3 యాలకులను యాడ్ చేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి బెల్లం తురుమును యాడ్ చేసుకోవాలి. 2 కప్పుల వరకు బెల్లం తురుమును వేసేసుకుంటే మనకి పర్ఫెక్ట్ టేస్ట్ అనేది వచ్చేస్తుంది. స్వీట్నెస్ అనేది బాగా సరిపోతుంది అనమాట. దీన్ని కూడా ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. అన్నీ కలిసేలాగా ఈ విధంగా చక్కగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వీటిని లడ్డుల్లాగా చుట్టేసుకోవాలి. మీకు నచ్చిన సైజులో ఈ విధంగా గట్టిగా చుట్టేసుకోవచ్చు. ఇవి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి. పిల్లలకి రోజు 2 ఇలా ఇచ్చామనుకోండి చాలా tasty గా అండ్ హెల్తీగా పిల్లలు కూడా చక్కగా ఎదుగుతారనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, హెల్తీగా laddu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఈ recipe మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మా దగ్గర నుంచి ఎలాంటి కొత్త వీడియోస్ వచ్చినా మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. Thank you for watching friends.